మాట్లాడుతుంది గమ్మున.
నా నమస్తే రైతులందరికీ, indian agriculture ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ముదిగుబ్బ కదనా, సత్యసాయి జిల్లా.
ఆ. ఉమ్.
సత్యసాయి.
ఈ ప్రదేశంలో అయితే వచ్చినాను అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు రైతన్నలు అయితే కలిసినాను. ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినారు. సో రైతు మాటల విధంగా విన్నాము. అదేవిధంగా ఈ చుట్టుపక్కల టమాటా గురించి ఏం జరుగుతుంది సమాచారం తెలుసుకుందాం అన్న. నమస్తేనా
నరేష్
నరేష్ అన్న, మీ పేరునా? నారాయణ. మీరు?
నా పేరు రమణ.
రమణన్న. ఇక్కడ మనం చూస్తున్న లైవ్ చూస్తున్న ప్రదేశం
ముదిగుబ్బ
ముదిగుబ్బ హైవే రోడ్డుకి వచ్చేసి
మార్కెట్కి దగ్గరగానే,
highway road, tomato market yard
మార్కెట్గా మూడు
టమాటా మార్కెట్
పక్కన.
మూడు నాలుగు ఉన్నాయి కదా మార్కెట్ ఇతావా.
అంటే మామూలు శేఖర డాబా దగ్గర మార్కెట్.
ఇక్కడ వచ్చేయండి, శేఖర డాబా దగ్గర వచ్చేసి మార్కెట్ అనమాట. ఎట్లా నా పరిచయం నేను ఇక్కడ
twenty four gold ద్వారా యూట్యూబ్లో చూసినాము.
twenty four gold గురించి
చూసినారు.
ఉమ్.
ఓకే,
చూద్దాం ఒకసారి ట్రై చేద్దామన్న ప్రయత్నం చేసినాం.
ప్రయత్నం
ప్రయత్నం చేసినారు.
ఉమ్.
నా మీరు చెప్పే ప్రతి విషయము కొన్ని వందల మీద రైతన్నల మీద క్రాప్స్ మీద ఆధారపడి ఉంటాయి.
ఉమ్.
ఇది నేనేదో చెప్పడం కానీ అలా ఉండకూడదని. మీకు ఏ విధంగా పనిచేసింది చెప్పండి నా.
మాకైతే ఎక్సలెంట్గా పనిచేసింది.
ఏ విధంగా తెచ్చుకున్నారనా?
ఉమ్.
ఈ బుక్ చేసుకున్నాము.
బుక్ చేసుకున్నాం అన్న.
బుక్ చేసి ఎన్ని రోజులకు వచ్చింది?
ఆ, వారం లోపల.
వారం ఐదు నాలుగైదు రోజుల్లో.
ఆ, ఉమ్.
నాలుగైదు రోజుల్లో వచ్చిందనమాట. ఏ విధంగా పని ఎన్ని అంటే ఎన్ని క్యాన్లు వాడినారన్నా?
నేను వచ్చేసి ఎనిమిది అన్నాను.
ఎనిమిది క్యాన్లు వాడినారా?
ఉమ్.
ఎన్ని ఎకరాలు చేసినారు?
ఇప్పుడు మళ్ళీ మాకు నేత తోటలు వచ్చినట్లు వచ్చేసినాయి. ఇవి ట్వంటీ ఫోర్ గోల్డ్
ఏ విధంగానా? ఎకరాకి ఎన్ని క్యాన్లు వదిలినారు?
ఎకరాకు వచ్చేసి మూడు క్యాన్లు వదిలినాయి.
ఇది ఎన్ని ఎన్ని వేల ఎకరాలు సాగు చేసినారు టమాటా మామూలుగా?
మామూలుగా వచ్చేసి ఇక్కడ ముదిగుబ్బ మండలంలో ఒక నూరు ఎకరాలు, ఐదు ఆరు వందల ఎకరాలు.
ఇది మండలం పెద్దది నా చాలా.
ఐదు ఆరు వందల ఎకరాలు ముదిగుబ్బ.
ఆ.
నాకు మామూలుగా నాకు మన ప్రకారం ఏమంటేనా, మదనపల్లి కాయలు అయిపోయి, ములకలచెరువు కాయలు అయిపోయి, అనంతపురం కాయలు అయిపోయి ఎండింగ్ స్టేజ్లో ఈ ముదుగుబ్బలో స్టార్ట్ అవుతాండే. సో ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి పంటలు? చాలా వర్షాలు అన్నారు, అది అది కాకుండా
వర్షాల వల్ల కొంచెం దెబ్బతిన్నాయి, చాలా వరకు
చాలా దెబ్బతిన్నాయి,
ఉమ్.
చాలా వరకు దెబ్బతిన్నాయి. తొంభై పర్సెంట్ మచ్చ ఎక్కువైపోయి, ఊజీగులు ఎక్కువైపోయి చాలా వరకు దెబ్బతిన్నాయి.
బయటికి పీకేపిచ్చినాం కాయలు,
డ్యామేజ్లు ఎక్కువ డ్యామేజ్ అయిపోయాయి.
డ్యామేజ్ బిగేపించినారు.
డ్యామేజ్లు పీకే.
ఇది ఎన్ని కటింగ్లు పడింది నా ప్రజెంట్?
నా ఇది నాలుగు నాలుగు కటింగ్లు పడింది.
నేత తోట వచ్చి వస్తుంది, లేదంటే తోట వదిలేయాలనుకుంటే
అవునా నా నిజమేనా ఈ విషయం మీరు చెప్పేది?
Guarantee
okay,
వాటి స్టాప్ అయిపోయింది అన్న.
గ్యారంటీ
ఇది వర్షాలకు డ్యామేజ్ అయ్యి స్టాప్
ఓకేనా
డ్యామేజ్ పూర్తి నిలిపేసి తీసేయాలనుకున్నాము.
అయిపోయింది అనమాట. మళ్ళీ ఇది వదిలిన తర్వాత
మళ్ళీ యూట్యూబ్లో దీన్ని చూసి క్యా బాగా వాడితే బాగుంటుందని చెప్పి వాడాక ఇప్పుడు మాకు నేత తోటలు కదా వచ్చినట్టు వస్తున్నాయి.
ఓకేనా. నా తోటలో అంటే మీరు ముగ్గురు ఫ్రెండ్స్ అనా?
అవునన్నయ్య, ముగ్గురు
ముగ్గురు మిత్రులా? ఇక్కడ రానా కొంచెం, ఇక్కడ రానా.
మీరు ముగ్గురు ఫ్రెండ్సా?
అవును అవును.
మీతో పాటు నాటి రైతు తోటలు ఏ విధంగా ఉన్నాయన్నా?
నాటినారు, వదిలేసినారు.
తోటలు మొత్తం మొత్తం వదిలేసినారు వర్షాల వల్ల, మచ్చ ఎక్కువ పడింది.
వదిలేసినారు చాలా వరకు, వర్షాల వల్ల చాలా వరకు వదిలేసినారు. మచ్చ ఎక్కువ పడి ఊజి.
ముదుగుబ్బలో ఏం రేట్ అమ్ముతున్నది నా ప్రజెంట్ ఉన్న ధరల ప్రకారం?
ప్రజెంట్ ఎనభై రెండు వేలు ఉన్నాయి.
ఈరోజు ప్రజెంట్.
ఈరోజు మహారాష్ట్ర నాసిక్ కానీ, నారాయణగావ్ కానీ, అదేవిధంగా కన్నడ కానీ నాటికాయలు వచ్చి పదకొండు వందలు అమ్మినాయి. అంటే ఇరవై కేజీల బాక్స్ అనమాట.
అవునవును.
అంటే దాదాపు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు అంటే యాభై రూపాయలు అమ్ముతున్నది కేజీ. అంటే మదనపల్లి మార్కెట్ మనం లెక్క చేసుకుంటే ఓ పదహైదు వందల బాక్స్
ఇక్కడ వచ్చేసి ముదుగుబ్బలు వచ్చేసి ఎనభై రెండు ఎనభై రెండు వేలు ఈరోజు
ఎనభై రెండు వేలు. ఎన్ని క్రేట్లు?
నూట ఇరవై బాక్స్.
నూట ఇరవై బాక్సులు.
కమిషన్ బాడిగ ఏమైనా ఉంటుందమ్మా?
ఏముండవు,
కమిషన్ ఏంటి ఉండవు,
బాడీ ఉంటుంది.
బాడీ ఒకటే ఉంటుంది, వెహికల్
బాడీకి ఒకటే మనకు
బాడిగే.
బాడీ.
వెహికల్ బాడీకి కమిషన్ అంటే ఏంటి కానీ
ఓకేనా? ఆ రోడ్డు మీద కాయలు చేర్చాల. డబ్బులు ఎన్ని రోజులకి ఇస్తారు నా మనోళ్ళు?
వారం పది రోజుల్లో
వారం రోజుల్లో ఇచ్చేస్తారు, వారం పది రోజుల్లో ఇచ్చేస్తారు.
వారం పది రోజుల్లో. ఇబ్బంది ఉండదా మళ్ళా?
ఏం ఇబ్బంది లేదు,
ఇబ్బంది ఏముండదు.
ఓకేనా?
ఏం ఇబ్బంది లేదు.
మామూలు ఇక్కడ వచ్చి కాయలు ఎవరు పడతారు?
ఇక్కడ వచ్చేసి మా ముదుగుబ్బ వాళ్ళే పడతారు, వ్యాపారస్తులు
ముదుగుబ్బాలు పట్టిస్తారు బయట వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు
వ్యాపారస్తులు వస్తారు,
వాళ్ళకు ముదుగుబ్బ వాళ్ళే పట్టిస్తారు.
ఓన్లీ టమాటా మాత్రమే మార్కెటింగ్ జరిగేది జరుగుతుంది?
ఆ టమాటో ఇంకోటి దెబ్బ చిక్కుడు కూడా అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర దొరుకుతుంది.
పెట్రోల్ బంక్ దగ్గర
పులివెందుల దగ్గర కదా ఇక్కడ, ఇంకా అక్కడ అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ వస్తారేమన్నా కాయలు వేసుకొని?
కాయలు వేసుకుని వస్తారు.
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 టమాటాలు అయితే వేసుకొని వస్తారు.
టమాటాలు పులివెందుల నుంచి కూడా వస్తాయి ఇక్కడ, తాడిమర్రి తాడిమర్రి నుంచి కూడా వస్తాయి ఇక్కడ కాయలు.
తాడు మరి. ఓకేనా? ప్రజెంట్ ఏ విధంగా ఉన్నది నా ముదిగుబ్బ చుట్టుపక్కల టమాటా?
అంతా ఈ స్టేజ్లో ఉన్నాయన్న.
ఈ స్టేజ్లో ఉన్నాయి.
ఇష్ట
దెబ్బతిని చాలా వదిలేశారు,
కొన్ని వదిలేసినారు, కొన్ని తోటలు.
కొన్ని వదిలేసినారు, కొన్ని ఇంకా ఇప్పుడు ఇప్పుడు మళ్ళా రికవరీ చేసుకుంటున్నారు.
అవునా?
టెన్ పర్సెంట్ దిగుళ్ళు ఉన్నాయి చాలా వరకు. అంటే అన్ని బొలెరో ఫుల్ బొలెరోలు కూడా దాదాపు కన్నా ఒక ఐదు ఆరు బొలెరో బొలెరోలు కాడికి నిలిచిపోతున్నాయి. ఎక్కువ రాల ఫుల్ బొలెరో
వంద బొలెరోలు వస్తుండే ఒకప్పుడు.
ఒక రోజుకి వచ్చి వంద బులోరాలు వస్తాండి.
వంద బొలెరోలు కూడా వచ్చిన కాలం ఉంది.
వస్తున్నాయి. ఈరోజు పది బొలెరోలు వచ్చేది బరువు అవుతుంది, అన్ని పదవులు వస్తున్నాయి,
ఓకే.
కొదవలన్నీ.
కొత్తలో గ్యాప్లు గ్యాప్లు అందుకే రేట్ వచ్చి ఎనభై వేలు అంటే ఎనభై రెండు వేలు పోతున్నది.
గ్యాప్లు గ్యాప్లు. అవును.
ఓకే, thank యూనా.